నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారతదేశంలో డీప్ స్టేట్ పని మొదలుపెట్టిందా? ఇదంతా టూల్ కిట్లో భాగంగానే జరుగుతుందా? నేను మొదటగా సోషల్ మీడియాలో వచ్చే వార్తల గురించి చెప్తా. రాకేష్ కిషోర్ సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై చెప్పు విసిరాడు. ఇది అనేక అనుమానాలకు దారితీస్తుంది. అతడు కేవలం హిందూ ధర్మానికి అవమానం జరిగిందని దాడి చేయాలి అనుకుంటే అతను ఎంత కట్టర హిందూ అయి ఉండాలి? రాకేష్ కిషోర్కి డెబ్బై ఒక్క ఏళ్ల వయసుంది. అంటే సుప్రీంకోర్టులో న్యాయవాదిగా సర్వీసు కనీసం ముప్పై నుంచి నలభై సంవత్సరాలు ఉంటుంది. అంతకుముందు హిందువుల కోసం ఆయన వేసిన కేసులెన్ని? హిందువుల కోసం ఆయన ఎన్ని ధర్నాలు చేశాడు? హిందూ సంస్థల తరపున ఎన్ని కేసులు వాదించారు? వీటికి సమాధానం లేదు. హఠాత్తుగా జరిగిన పరిణామంలా కనిపించడం లేదు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారిపై ఈ మధ్య హిందుత్వం విషయంలో చర్చ బాగా జరుగుతుంది. దాన్ని అదునుగా తీసుకొని హిందువుల హిందుత్వవాదులపై విషం చిమ్మడానికి చేసిన యత్నంలా కనిపిస్తోంది. ఇలా అనేక కథనాలతో ఒక పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అలాగే ఇంకొక కథ చెప్తా. దేశ ప్రజలందరికీ గుర్తుండుంటుంది, అందరం టీవీల్లో లైవ్గా చూసాం. అక్రమంగా నిర్మించబడినందుకే నోయిడాలోని నలభై ఐదు అంతస్తుల సూపర్ టెక్ ట్విన్ టవర్స్ని డైనమైట్తో కూల్చివేయమని ఆదేశించింది అదే సుప్రీంకోర్టు. ఇప్పుడు అదే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చెప్తున్నారు అక్రమ నిర్మాణాల్ని కూల్చకూడదు అని. ఇది ఆశ్చర్యకరమైన ద్వంద్వ వైఖరిలా ఉంది. సుప్రీంకోర్టుకి ఎలాంటి ప్రమాణాలు ఉన్నాయో అర్థం కావట్లే. అసలు ప్రజలు తీర్పులను ఎలా అర్థం చేసుకోవాలి, కనీసం వాళ్ళ బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియట్లే. అది హిందువుల టవర్ అయితే డైనమైట్తో పేల్చేయాలని ఆదేశిస్తారు, మరెవరైనా వారి ఇల్లు అయితే అది కూల్చడం న్యాయం కాదు అని చెప్తారు. గౌరవనీయ ప్రధాన న్యాయమూర్తి గారు కోర్టుల్లో అసాధారణమైన విషయాలు జరుగుతుంటే వాటిపై నియంత్రణ అవసరమని అనిపించడం లేదా, లేదా ప్రజలు మీ గురించి న్యాయ వ్యవస్థ పనితీరుపై అసౌకర్యమైన ప్రశ్నలు అడగడం ప్రారంభించాలని కోరుకుంటున్నారా? అలా కోరుకుంటే మళ్ళీ న్యాయస్థానాలను ప్రశ్నిస్తున్నారని కేసులేసి ఇంకా ఎవ్వరూ కూడా అలాంటి ప్రయత్నాలు చేయకుండా నొక్కేయడానికి జరుగుతుందా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కొలీజియం వ్యవస్థను రద్దు చేయాలని ప్రజలకు అనిపిస్తోంది అని కొంతమంది సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా చెప్తున్నారు. ప్రభుత్వం కూడా దీనిపై ఆలోచిస్తున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. అలాగే సుప్రీంకోర్టు జస్టిస్ ఇచ్చిన కొన్ని ఉత్తమోత్తమ తీర్పులు ఎలా ఉన్నాయి అని కొందరు మాట్లాడుకుంటున్నారు. వాటి గురించి చెప్తా. నుపూర్ శర్మ కేసులో ఆమె మీద ఫత్వా ప్లస్ దేశంలో మత ఘర్షణలకు కారణం ఆమె, ఫత్వా తీసిన ముల్లా అమాయకుడు అన్నట్టుగా వచ్చింది. భార్య అక్రమ సంబంధంతో పిల్లల్ని కన్నా అది భర్త అకౌంట్లకే ఆ బిడ్డ, భార్య భర్తల బాధ్యత. ఇక్కడ భార్య ఏమనాలి, ఏమనొద్దు ఈ తీర్పుతో నాకైతే అర్థం కాలే. ఢిల్లీ జడ్జి ఇంట్లో IT రైడ్లు జరిగినప్పుడు జడ్జి ఇంట్లో కట్టలు కాలబెట్టి తన మీద విచారణ జరగద్దు అని తనకు తానే ఇమ్యూనిటీ ఆర్డర్ ఇచ్చుకున్నాడు.
సుభాష్ డివోర్స్ కేసులో భార్యకు భరణం ఇవ్వలేను అంటే సూసైడ్ చేసుకో అంటూ నవ్వాడు జడ్జి. రిజల్ట్ సుభాష్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఇలా అనేక రకాల ప్రచారాలు జరుగుతున్నాయి. వాస్తవానికి ఇప్పుడు చీఫ్ జస్టిస్ కుర్చీకి విలువ ఇవ్వాలా, లేక కూర్చున్న వ్యక్తికి విలువ ఇవ్వాలా, లేక తీర్పులో వాడిన పదాలకు విలువ ఇవ్వాలా అని జనాలు ఆలోచించడం మొదలుపెట్టారు. అలాగే ఈ పనికి మాలిన కవర్ డ్రైవ్స్ ఎందుకు అనేది కూడా అర్థం అవ్వట్లేదు. ఒకవేళ అతను తప్పు చేస్తే ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీకి వెళ్ళొచ్చు. ఎవరు సిబిఐ ఎంక్వైరీ వేయాలి? సిజేఐ అడిగితే ప్రభుత్వం ఎంక్వైరీ వేయడం ఎంతసేపు? సోరస్ వ్యక్తులు టూల్ కిట్ బ్యాచ్ అని ప్రతి సందర్భంలో ఎలివేషన్ పోస్ట్ వేసేవాళ్ళు కేంద్ర ప్రభుత్వాన్ని ఎందుకు డిమాండ్ చేయట్లేదు? హిందూ ధర్మం పైన మర్యాద రామన్నల నుండి వచ్చే తీర్పులకు నిరసనగా కేవలం ఒక పోస్టుతో వదిలేసే ఆలోచన నుంచి బయటికి వచ్చి నేరుగా ధిక్కరించే పరిస్థితిని మనం స్వాగతించాలా లేదా? హార్డ్ కోర్ హిందుత్వవాదుల ఎజెండాను జనాల్లోకి తీసుకెళ్లడానికి ఎవరు ప్రయత్నించినా అదేదో పెద్ద తప్పులా చేతకాని రాతలతో నిర్వీర్యం చేయాలని ఎవరు ప్రయత్నం చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? చేతనైతే మంచి జరిగిందని మెచ్చుకోండి, అంతేకాని చేతగాని తప్పు చేశాడు అనే విధంగా మాట్లాడొద్దు అని కూడా చెప్తున్నారు. హిందుత్వంపై జరిగే దాడిని ఒక సామాన్యుడు ప్రశ్నించే పరిస్థితి వచ్చినప్పుడు వారిని మనం స్వాగతించాలి, అంతేకాని అతను ఏ హిందూ సంస్థలో పనిచేస్తున్నాడు, అతని స్థాయి గురించి అడగడం సమంజసం కాదు అంటున్నారు. హిందూ ధర్మంపై జరిగిన అనుచిత వ్యాఖ్యలకు దేశవ్యాప్తంగా ఈ ఘటన వల్ల ప్రచారం లభించింది. ఈ ఘటన జరగడం వల్ల సామాన్యులు సైతం ఎందుకు ఇలా జరిగింది అని ఆరా తీసి నిజం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు అనేది కూడా వాస్తవమే అనిపిస్తోంది. ఇప్పుడు నా అభిప్రాయం ఏంటి అంటే, నేను ప్రస్తుతం జరిగిన సంఘటన గౌరవ్ గొగోయ్ గురించి ప్రస్తావన చేస్తాను. వారు ఇప్పటి వరకు అనేక రకాల తీర్పులు ఇచ్చారు, సక్రమంగా నిజాయితీగా ఉండొచ్చు. అవి హిందూ సంస్థలకు, జాతీయవాదులకు ఎక్కువగా వారి తీర్పులు నచ్చకపోవచ్చు. గవాయ్ గారు స్వయాన అంబేద్కర్ గారిని చాలా పెద్ద ఫాలోవర్ అని ఇటువంటి వ్యక్తి మ్యాక్సిమం నిజాయితీగా ఉండి ఉండొచ్చు. కానీ ఏదేమైనా తనకు కూడా కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. వాటిలో భాగంగా హిందూ వ్యతిరేక తీర్పులు అనేకం ఇచ్చి ఉండొచ్చు. ఇది ఖచ్చితంగా ప్రతి హిందూ వ్యతిరేకించాల్సిందే. అయినప్పటికీ చెప్పు విసిరిన సంఘటన మాత్రం ఏ మాత్రం సహించదగ్గ విషయం కాదు. ఆయన మీద కేసు పెట్టాల్సిందే. అలాగే గౌరవ్ గొగోయ్ గారు కూడా కొన్ని ఏవైతే విష్ణుమూర్తికి వీటికి సంబంధించిన విషయాల్లో ఆయన మాట్లాడారో వాటికి ఒక చిన్న, అంటే ఇక్కడ నేను న్యాయస్థానాన్ని ప్రశ్నించట్లేదు, గౌరవ్ గొగోయ్ గారిని విమర్శించట్లేదు, లేకపోతే ఆయన ఏదో తప్పుడు సంకేతంతో చూపించాలి అని అనుకోవట్లేదు. కానీ లక్షల కోట్ల మంది మనోభావాలు దెబ్బతిన్నప్పుడు అలా నేను మాట్లాడటం తప్పే అని ఒక పదాన్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇక సుప్రీంకోర్టు జడ్జిలకు రోజుకి ఒకటే కేసు ఉండదు, అనేకం ఉంటాయి. ఈ సందర్భంలో సెప్టెంబర్ పదహారున ఖజురహో విష్ణుమూర్తి విగ్రహాల విషయంలో అలా మాట్లాడకుండా ఉండాల్సింది. ఆ తీర్పు తర్వాతనే అనేక మంది ఆ విషయంపై పెద్ద ఎత్తున చర్చ చేశారు. వారు కూడా పొరపాటు జరిగింది అని ఆ వ్యాఖ్యలను తప్పుగా అర్థం చేసుకున్నారు అన్నారు. మరి అది ఎప్పుడో జరిగితే సడన్ గా గౌరవ రాకేష్ కిషోర్ గారు గౌరవ్ గొగోయ్ గారిపై షూ విసరడం ఏంటి అనేది పెద్ద ఎత్తున అందరికీ వచ్చే అనుమానం. అలాగే టూల్ కిట్ డీప్ స్టేట్లు పెద్ద ఎత్తున ప్రచారం కూడా అందుకే చేస్తున్నారనిపిస్తుంది. ఇటువంటి ప్రచారాలు చేసేవారు దేశంలో ఏ మూలన ఏది జరిగినా టూల్ కిట్ అంటూ కవర్ డ్రైవ్లు, ఎలివేషన్లు చేసేవారుగా భావిస్తారు. అలాగే కిషోర్ న్యాయవాదిగా వారు అనుభవం కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే. యాభై నాలుగేళ్ల వయసులో వారు బీసీఐలో రిజిస్టర్ చేసుకుని అనేక కేసులు వాదించారు. ఇక్కడ మనం ఒకటి విషయం గమనించాలి ఏంటంటే, వారు స్వయానా న్యాయవాది అయి ఉండి న్యాయ వ్యవస్థపై దాడి చేస్తారా? అలాంటప్పుడు న్యాయవాదిగా ఉండాల్సిన పనే లేదు. మరియు వారు చెప్పు విసిరింది గవాయ్ గారిపై. అలాగే మీడియాలో రాలేదు కానీ అమ్మ నా బూతులు గవాయిని కోర్టు హాల్లో రాకేష్ కిషోర్ గారు తిట్టడం జరిగింది. గవాయ్ గారు కూడా కిషోర్ గారిని వదిలేయండి, నేను క్షమించాను అంటూ వదిలేశాడు. నిజంగా గవాయ్ గారు న్యాయ వ్యవస్థకి అవమానంగా భావిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేవారు కాదు. వారు అనేక విషయాలు ఆలోచనలు చేశారు కాబట్టి దీనికి అనవసరమైన రగడ చేయదలుచుకోలేదు. ఆ వ్యక్తిగతంగా జరిగిన దాడిగా తీసుకొని దాన్ని వదిలేశారు. వదిలేసిన తర్వాత కూడా నేను రిగ్రెట్ ఫీల్ అవ్వడం లేదు, నా దేవుణ్ణి అవమానిస్తాడా, న్యాయం ఎక్కడుంది అంటూ గతంలో ఇచ్చిన తీర్పులను ఉద్దేశించి మాట్లాడారు. అయితే ఇందులో టూల్ కిట్ డీప్ స్టేట్లు ఎక్కడున్నావో సదరు ప్రచార కథనాలు రాసేవారు చెప్పాలి. ఎందుకంటే కడుపు మండిన హిందూ ప్రతిరోజు స్పందించడు, తనకు అనిపించినప్పుడు వెంటనే ఒక స్పందించే హృదయాన్ని కలిగి ఉంటాడు. అతను నిజంగా ఈరోజు హిందువులను ఒక గొంతుక అయ్యాడు. ఎవరు చేయని సాహసాన్ని తన జీవిత చరమాంకంలో ఇలా చేయడం ఒక హిందువుగా ఎలా భావించాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే శబరిమల తీర్పు అలాగే పైన ఇచ్చిన తీర్పులన్నింటినీ చూసి ప్రతి హిందువు సుప్రీం న్యాయమూర్తులపై గుర్రుగానే ఉన్నారు. కానీ వారు చెప్పు విసరకపోతే ఈ విషయం చాలా తక్కువ మందిలో ఆగిపోయేది. కానీ నేడు దేశంలో డెబ్బై ఐదు శాతం ప్రజలకు ఎందుకు తను చెప్పు విసరాల్సి వచ్చిందో తెలిసింది. హిందూ ధర్మానికి హాని కలిగించినప్పుడు స్పందించే ప్రతి ఒక్కరూ లేదా న్యాయవాది అంతకు ముందు స్పందించాల్సిన పని లేదు. హిందూ సంస్థలకు వకీలుగా పనిచేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. హిందువును దీనిని ఇప్పుడు ఈ క్షణాన నిరసన వ్యక్తం చేయకపోతే మరెప్పుడు చేయలేనని స్పందించాను అని కిషోర్ గారు చెప్పినట్టు అనిపిస్తుంది. ఏదేమైనా ఇదంతా కూడా మనం డీప్ స్టేట్ టూల్ కిట్ల పేర్లు పెట్టాల్సిన పని లేదు. రెండు వేల పదమూడుకు ముందు అపరిచిత వ్యక్తులతో మాట్లాడరాదు అనే ప్రచారం రైల్వే స్టేషన్, బస్టాండ్లలో బాగా జరిగేది. ఇప్పుడు దేశంలో ఏం జరిగినా టూల్ కిట్ డీప్ స్టేట్ అంటూ ప్రచారం జరుగుతుంది. నిజంగా ఈ దేశంపై డీప్ స్టేట్ టూల్ కిట్లు ప్రయోగించినా ఈ దేశపు జంజెడ్ వాటిని తొక్కుకుంటూ పోతుందే తప్ప నేపాల్, శ్రీలంక, బంగ్లా యువతలాగా సొంత ఆస్తుల్ని తగలబెట్టి నాశనం చేసుకునే పరిస్థితికి దిగజారలేదని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ దేశపు యువతకు దేశం ధర్మాలపై ఎల్లవేళలా ప్రేమ కలిగి ఉంటారే తప్ప కిరోసిన్, పెట్రోలు, హైడ్రోజన్లు ఏమీ చేయలేరు. ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. దీనికోసం నిజంగా టూల్ కిట్ లో భాగమే అయినా సరే మనం ధర్మానికి హాని జరిగినప్పుడు స్పందించే ప్రతి ఒక్కరికి అండగా ఉందాం. ఈ టూల్ కిట్ ని సర్వనాశనం చేద్దాం. మన దేశాన్ని ముందుకెళ్లడాన్ని ఎవరూ ఆపలేరు. ఈ విషయం ఒక్కటి గుర్తుంచుకోండి చాలు. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన why videos channel వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.